Tnr thala bajana YouTube channel ప్రేక్షకులు అందరికీ ధన్యవాదములు. శ్రీ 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 మాతా మారెమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం ఆహ్వాన పత్రిక. భక్త మహాశయులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలము పుట్లూరు గ్రామములో ప్రతి సంవత్సరము జరుగులాగానే ఈ సంవత్సరము కూడా శ్రీ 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 మాతా మారెమ్మ తల్లి తిరునాళ్ళ జరుపుటకు పుట్లూరు గ్రామ ప్రజలు నిశ్చయించినారు. కావున భక్తాదులెల్లరూ విచ్చేసి అమ్మవారిని సేవించి అమ్మవారి శుభాశీస్సులు పొంది తరలించగలరని మనవి. ఈ సంవత్సరము ఉమ్మడి తెలుగు రాష్ట్ర స్థాయి భజన పోటీలు నిర్వహించబడును. 1-9-2025 సోమవారం రాత్రి 9 గంటల నుండి భజన పోటీల కార్యక్రమము నిర్వహించబడును. భజన బృందాలకు నియమ నిబంధనలు. 1, ప్రతి బృందములో 10 నుండి 12 మంది సభ్యులు మాత్రమే ఉండవలెను. 2, సినిమా పాటలు మరియు సినీ అనుకరణ మరియు తత్వాలు పాడరాదు. 3, ఒకే రాగములో అన్ని పాటలు పాడరాదు. 4, బృందములో ఒకే ఊరి సభ్యులు అయి ఉండి తప్పనిసరిగా ఆధార్ కార్డు తీసుకురావలెను. కిరాయి గాయకులకు అవకాశము లేదు. 5, ప్రతి బృందం వారు అమ్మవారి మీద పాట పాడవలెను. 6, ప్రతి బృందం వారు అన్నమాచార్య కీర్తన లేదా రామదాస్ కీర్తన పాడవలెను. 7, ప్రతి బృందం వారు చేతి బాక్సు వాయించవలెను. లెగ్ బాక్సుకు అనుమతి లేదు, నిషేధము. ప్రతి బృందములో హార్మోనిస్టు స్వగ్రామస్థుడై ఉండవలెను. పాట పాడవచ్చును. తబలిస్ట్ ఎవరైనా ఉండవచ్చును. 8, ప్రతి బృందములో తాళ మార్పిడికి ప్రాధాన్యత ఉంటుంది. 9, స్త్రీలు భజన బృందములు కూడా పాల్గొనవచ్చును. కిరాయి హార్మోనిస్టుకు అనుమతి కలదు. 10, ప్రవేశ రుసుము 400 రూపాయలు చెల్లించి పేరు నమోదు చేసుకోవలెను. 11, రాత్రి 8:30 గంటలకు డ్రిప్ తీయబడును. డ్రిప్పు తర్వాత వచ్చిన బృందాలకు 3 మార్కులు తగ్గించి మరియు ప్రవేశ రుసుము కూడా 800 రూపాయలు కట్టవలెను. 12, వాదాపవాదాలకు తావు లేదు. తుది నిర్ణయము న్యాయ నిర్ణేతలదే. 13, భజన బృందాలను బట్టి సమయం కేటాయించబడెను. 14, పురుషుల బృందములో స్త్రీలు పాల్గొనరాదు.
ఒకటవ బహుమతి 20,000 రూపాయలు, రెండవ బహుమతి 15,000 రూపాయలు, మూడవ బహుమతి 12,000 రూపాయలు, నాలుగవ బహుమతి 10,000 రూపాయలు, ఐదవ బహుమతి 8,000 రూపాయలు, ఆరవ బహుమతి 6,000 రూపాయలు, ఏడవ బహుమతి 5,000 రూపాయలు, ఎనిమిదవ బహుమతి 4,000 రూపాయలు, తొమ్మిదవ బహుమతి 3,000 రూపాయలు, 10వ బహుమతి 2,000 రూపాయలు, 11వ బహుమతి 1,500 రూపాయలు, 12వ బహుమతి 1,000 రూపాయలు, ఉత్తమ తబలిస్టుకు 500, ఉత్తమ హార్మోనిస్టుకు 500, ఉత్తమ గాయకునికి 500 రూపాయలు. దాత డాక్టర్ వీరాంజనేయులు, కొసినేపల్లె గ్రామం. 1-9-2025 సోమవారం రాత్రి రాష్ట్ర స్థాయి భజన పోటీలు పొట్టిలి గ్రామంలో జరుగును. కావున Tnr thala bajana యూట్యూబ్ ఛానల్ వారు అప్లోడ్ చేయబడును. Thank you, ధన్యవాదాలండి.